ఈ అండాశయంలో కణిత అంటే ఏంటి, నీటి బుగ్గ అంటే ఏంటి? చాలా రకాలుగా ఉంటాయి, అన్నీ ఒకటే ఉండవు. చిన్న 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 చిన్నగా నీటి బుగ్గలు ఉండి అండాశయం మొత్తం ఉంటే దాన్ని మనం పాలిసిస్టిక్ ఓవరీస్ అంటాము. వాటి వల్ల వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది మనకి ఒక మెటబాలిక్ సిండ్రోమ్ తయారు చేస్తుంది. బీపీ పెరగటం, డయాబెటీస్ రావటము, వదిలేస్తే లిపిడ్స్ పెరగటము, అలాగే మనకి heart disease, pre cancerous lesions అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పీసీఓఎస్ని మనం నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రెగ్నెన్సీ కూడా రావడంలో ప్రాబ్లం అవుతుంది ఇలాంటి వాళ్ళలో, అండాశయం నుంచి అండం విడుదల కాదు కాబట్టి. So P C O S you should meet a doctor. కానీ అండాశయంలో నీటి బుగ్గ ఒక త్రీ సెంటీమీటర్ ఫోర్ సెంటీమీటర్స్ ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, మందులతో తగ్గిపోతుంది. ఆ మందులు వాడకపోయినా రెండు మూడు నెలల్లో అది తగ్గిపోతుంది. దాన్ని మనం functional cyst or physiological cyst అంటాం. కానీ ఏదైతే కణిత మోర్ దెన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుందో, మూడు నెలల్లో అదే తగ్గకుండా ఉంటుందో, మందులు వాడినా తగ్గకపోతుందో, అలాగే స్కానింగ్లో లోపల రక్తం చేయిందని కానీ complex ovarian cyst అంటాము, ప్రొజెక్షన్స్ లాంటివి ఉండటము, అలాగే ట్యూమర్ మార్కర్స్ ఏమైనా ఎక్కువగా ఉండటం, ఇలాంటివన్నీ జరిగినా ఆర్ పెయిన్, ఆ సిస్ట్లో పెయిన్ వచ్చేయటం అంటే హెమరేజ్ అవ్వచ్చు, ట్విస్ట్ అవ్వచ్చు, ఇలాంటివి ఏమైనా జరిగితే మాత్రం వెంటనే డాక్టర్ని సంప్రదించి వాటిని ఇవాల్యుయేట్ చేసుకుని కారణాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.